Hi friends, welcome to my channel. డిఎస్సికి సంబంధించిన విద్యా దృక్పథాల్లో ఇంపార్టెంట్ బిట్స్ తెలుసుకుందాం. వేద విద్యా విధానము పబ్బొజ్జ అను ఉత్సవముతో విద్యార్థి దశ ప్రారంభమవుతుంది. వేద విద్యా విధానము పబ్బొజ్జ అను ఉత్సవముతో విద్యార్థి దశ ప్రారంభమవుతుంది. వేద విద్యా విధానములో విద్యార్థికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తరువాత విద్యార్థి దశ ముగిసేటప్పుడు నిర్వహించే ఉత్సవము సమవర్తన ఉత్సవము. వేద విద్యా విధానములో విద్యార్థికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తరువాత విద్యార్థి దశ ముగిసేటప్పుడు నిర్వహించే ఉత్సవము సమవర్తన ఉత్సవము. పన్నెండవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు గల విద్యా విధానాన్ని మధ్యయుగములో విద్యా విధానముగా చెప్పవచ్చు. పన్నెండవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు గల విద్యా విధానాన్ని మధ్యయుగములో గల విద్యా విధానముగా చెప్పవచ్చు. పారిశ్రామిక విద్య, వృత్తి విద్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించిన విద్యా విధానము బౌద్ధ విద్యా విధానము. వేదకాల విద్య, గురువు ఆశ్రమము. విద్యా విధానము ఒకటి వేదకాలం గురువు ఆశ్రమము, రెండు ఇస్లాం మతాబులు మక్తాబులు, మూడు బౌద్ధ ఆరామాలు. విద్యా విధానంలో రకాలు: ఒకటి వేదకాలం గురువు ఆశ్రమము, రెండు ఇస్లాం మక్తాబులు, మూడు బౌద్ధ ఆరామాలు. వేదకాలము నాటి విద్యా విధానములో బ్రాహ్మణులకు మాత్రమే గురువు అర్హత ఉండేది. వేదకాలము నాటి విద్యా విధానములో బ్రాహ్మణులకు మాత్రమే గురువు అర్హత ఉండేది. వేదకాలము నాటి విద్యా విధానములో బ్రాహ్మణులకు ఉపనయన వయస్సు ఎనిమిది సంవత్సరాలు. వేదకాలము నాటి విద్యా విధానములో బ్రాహ్మణులకు ఉపనయన వయస్సు ఎనిమిది సంవత్సరాలు. వేదకాలము నాటి విద్యా విధానములో వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు. వేదకాలము నాటి విద్యా విధానములో వైశ్యులకు పన్నెండు సంవత్సరాలు. బెల్ సిస్టమ్ అనగా గురువు పర్యవేక్షణలో తెలివైన విద్యార్థి బోధించుట. బెల్ సిస్టమ్ అనగా గురువు పర్యవేక్షణలో తెలివైన విద్యార్థి బోధించుట.
బౌద్ధ కాలము నాటి విద్యా విధానములో ఉపాధ్యాయుని యొక్క అర్హత: ఒకటి, సకల శాస్త్రాల పండితుడై ఉండాలి. రెండు, పది సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి. పూర్తి ఆరోగ్య విషయాలు తెలిసి ఉండాలి. బోధ బౌద్ధ కాలము నాటి విద్యా విధానములో ఉపాధ్యాయుని యొక్క అర్హత సకల శాస్త్రాల పండితుడై ఉండాలి, పది సంవత్సరాలు సన్యాసిగా ఉండాలి, పూర్తి ఆరోగ్య విషయాలు తెలిసి ఉండాలి. భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం రాజైన మహమ్మద్ గోరీ మక్తాబాను ఎలిమెంటరీ పాఠశాలను ప్రారంభించిన సంవత్సరం పదకొండు వందల తొంభై రెండు. భారతదేశంలో మొట్టమొదటి ముస్లిం రాజైన మహమ్మద్ గోరీ మక్తాబ్ అను ఎలిమెంటరీ పాఠశాలను ప్రారంభించిన సంవత్సరం పదకొండు వందల తొంభై రెండు. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు చార్లెస్ గ్రాంట్. భారతదేశంలో ఆధునిక విద్యకు పితామహుడు Charles Grant Grant. General Council of Educational in ఇండియాను ప్రారంభించిన ప్రదేశము London. General Council of Educational in ఇండియాని ప్రారంభించిన ప్రదేశము లండన్. స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికిన చట్టం ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికిన చట్టం ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం. వేదకాలపు తొలిదశలో స్త్రీలకు విద్యాభ్యాసానికి మాత్రమే అర్హత ఉండి ఉపనయనానికి అర్హత లేదు. వేదకాలపు తొలిదశలో స్త్రీలకు విద్యాభ్యాసానికి మాత్రమే అర్హత ఉండి ఉపనయనానికి అర్హత లేదు. కుతుబ్ అనగా రాయడం నేర్పే ప్రదేశము. కుతుబ్ అనగా రాయడం నేర్పే ప్రదేశము. వారసత్వ లక్షణాలు విచారణ చేసిన తరువాత విద్యా ప్రవేశం కల్పించే విధానము దీనిలో కలదు. హిందూ విద్యా విధానములో కలదు. వారసత్వ లక్షణాలు విచారణ చేసిన తరువాత విద్యా ప్రవేశం కల్పించే విధానము దీనిలో కలదు. హిందూ విద్యా విధానములో కలదు. పాఠశాల ఉపాధ్యాయుడు నిర్వహించే రిజిస్టర్ విద్యార్థుల హాజరు పట్టి. పాఠశాల ఉపాధ్యాయుడు నిర్వహించే రిజిస్టర్ విద్యార్థుల హాజరు పట్టి. ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుల సర్వీస్ రిజిస్టర్లు నిర్వహించువారు ఎంఈఓ. ప్రాథమికోన్నత పాఠశాల ఉపాధ్యాయుల సర్వీస్ రిజిస్టర్లు నిర్వహించువారు ఎంఈఓ. ఎన్సీఈఆర్టీ వారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రకటించిన వృత్తి ప్రవర్తన నియమావళిలోని అంశాల సంఖ్య ముప్పై. ఎన్సీఈఆర్టీ వారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రకటించిన వృత్తి ప్రవ ప్రవర్తన నియమావళిలోని అంశాల సంఖ్య ముప్పై. పాఠశాలల్లో నిర్వహించే ఆర్థిక సంబంధమైన రిజిస్టర్, ఉపాధ్యాయుల జీతములు బట్వాడా చేసే రిజిస్టర్. పాఠశాలలో నిర్వహించే ఆర్థిక సంబంధమైన రిజిస్టర్, ఉపాధ్యాయుల జీతములు బట్వాడా చేసే రిజిస్టర్. పాఠశాల నుండి జరిగే ఉత్తర ప్రత్యుత్తరాలను ఈ రిజిస్టర్లో నమోదు చేస్తారు. Inward outward register. పాఠశాల నుండి జరిగే ఉత్తర ప్రత్యుత్తరాలను ఈ రిజిస్టర్లో నమోదు చేస్తారు. Inward outward register. ఆంగ్ల భాష ఉపాధ్యాయుల సామర్థ్యం పెంపుకు శిక్షణ ఇచ్చే సంస్థ ఈఎఫ్ఎల్యు. ఆంగ్ల భాష ఉపాధ్యాయుల సామర్థ్యం పెంపుకు శిక్ష శిక్షణ ఇచ్చే సంస్థ ఈఎఫ్ఎల్యు. దక్షిణాది రాష్ట్రాల ఉపాధ్యాయుల వ్యత్యంతర శిక్షణ తరగతులను నిర్వహించే సంస్థ ఆర్ఐఈ మైసూర్. దక్షిణాది రాష్ట్రాల ఉపాధ్యాయుల వ్యత్యంతర శిక్షణ తరగతులను నిర్వహించే సంస్థ ఆర్ఐఈ మైసూర్. ఉపాధ్యాయునికి ప్రేరణ పెంపొందించే అంశాలు: వేతనము, గుర్తింపు, హోదా, ఉద్యోగ భద్రత. ఉపాధ్యాయుని ప్రేరణ పెంపొందించే అంశాలు: వేతనము, గుర్తింపు, హోదా, ఉద్యోగ భద్రత. అవార్డులు, ప్రశంసలు, బహుకరణ అనేవి బాహ్య ప్రేరకాలు. అవార్డులు, ప్రశంసా పత్రాలు, బహుకరణ అనేవి బాహ్య ప్రేరకాలు. రెసిడెన్షియల్ బ్రిడ్జ్ స్కూల్ వీరి ఆధ్వర్యంలో నడుస్తాయి. Sarva Shiksha Abhiyan residential bridge school వీరి ఆధ్వర్యంలో నడుస్తాయి. సర్వశిక్ష అభియాన్. సార్వత్రిక ప్రాథమిక విద్యను అందించుటకు ఐక్యరాజ్య సమితి ప్రతినిధి సంస్థల ఆర్థిక సహాయముతో భారత్లో నిర్వహిస్తున్న కార్యక్రమము జనశాల. సార్వత్రిక ప్రాథమిక విద్యను అందించుటకు ఐక్యరాజ్య సమితి ప్రతినిధి సంస్థల ఆర్థిక సహాయముతో భారత్లో నిర్వహిస్తున్న కార్యక్రమము జనశాల. జనశాల అనగా సమాజ పాఠశాల. జనశాల అనగా సమాజ పాఠశాల. జిల్లా స్థాయిలో ఎన్పిఈజిఎల్ పర్యవేక్షకులు, గర్ల్ చైల్డ్ మొబిలైజింగ్ అధికారి. జిల్లా స్థాయిలో ఎన్పిఈజిఎల్ పర్యవేక్షకులు, గర్ల్ చైల్డ్ మొబిలైజింగ్ అధికారి.
National Programme of Nutritional Support to Primary Education ప్రారంభించిన తేదీ ఆగస్ట్ పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదు. Primary education National Programme of Nutritional Support to Primary ఎడ్యుకేషన్ను ప్రారంభించిన తేదీ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఎంతమంది జనాభాకి ఒక నిరంతర విద్యా కేంద్రం ఏర్పాటు చేస్తారు? ప్రతి వెయ్యి మంది జనాభాకు. ఎంతమంది జనాభాకు ఒక నిరంతర విద్యా కేంద్రం ఏర్పాటు చేస్తారు? ప్రతి వెయ్యి మంది జనాభాకు. నిరంతర విద్యా కేంద్రం ఏర్పాటు చేయవలనన్న గ్రామంలో వసూలు కావాల్సిన కార్బన్ కార్బన్ ఫండ్ ఐదు వేల రూపాయలు. నిరంతర విద్యా కేంద్రం ఏర్పాటు చేయవలనన్న గ్రామంలో వసూలు కావాల్సిన కార్బన్ ఫండ్ ఐదు వేల రూపాయలు. అందరికీ విద్య కొరకు సెనెగాల్ తాకర్ సమావేశం జరిగిన కాలం ఏప్రిల్ రెండు వేలు. అందరికీ విద్య కొరకు సెనెగాల్ తాకర్ సమావేశం జరిగిన కాలం ఏప్రిల్ రెండు వేలు. మనబడి నాడు నేడును ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల పంతొమ్మిది నవంబర్ పద్నాలుగున. మనబడి నాడు నేడును ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల పంతొమ్మిది నవంబర్ పద్నాలుగు. జగనన్న విద్యా దీవెన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై ఎనిమిది. జగనన్న విద్యా దీవెన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై ఎనిమిది. విద్యలో నిలుపుదలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ హార్టాంగ్ కమిటీ. విద్యలో నిలుపుదలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ హార్టాంగ్ కమిటీ. నిమ్న జాతి బాలికల కోసం మొదటిగా పాఠశాలను స్థాపించిన వారు మహాత్మా జ్యోతిబా పూలే. నిమ్న జాతి బాలికల కోసం మొదటిగా పాఠశాలను స్థాపించిన వారు మహాత్మా జ్యోతిబా పూలే. జీవన నైపుణ్యాలలో భాగముగా ఈ క్రింది వానిలో ఒకటి ఆలోచన నైపుణ్యానికి సంబంధించినది సృజనాత్మక ఆలోచన. జీవన నైపుణ్యాలలో భాగముగా క్రింది వానిలో ఒకటి ఆలోచన నైపుణ్యానికి సంబంధించినది సృజనాత్మకత ఆలోచన సృజనాత్మక ఆలోచన. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రత్యేక అవసరాలు గల పిల్లలను సాధారణ పాఠశాల నుండి వేరు చేయడం మానవ హక్కుల ఉల్లంఘన అని పేర్కొన్నవారు క్రిస్టియన్సన్. ప్రత్యేక అవసరాలు గల పిల్లలను సాధారణ పాఠశాల నుండి వేరు చేయడం మానవ హక్కుల ఉల్లంఘన అని పేర్కొన్నవారు క్రిస్టియన్సన్. పాఠశాలలో నిర్వహించబడే రికార్డుల రిజిస్టర్లలో సాధారణ రకానికి చెందినది లాంగ్ బుక్. పాఠశాలలో నిర్వహించబడే రికార్డులు రిజిస్టర్లలో సాధారణ రకానికి చెందినది long book. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.